ఓ మంచి కథ వినేయండి. అప్పటికి ఎన్నాళ్ళైపోయిందో అతనలా మత్తులో పడి బ్రతకటం అలవాటై. చెలి లేని తోటలెందుకు, చైత్ర మాసాలెందుకు, చెలి లేక వసంతాలెందుకు, ఒట్టి పూల పరిమళాలెందుకు, ఏరువాక పున్నమిలెందుకు, శరత్కాల చంద్రికలెందుకు, ఇన్ని మాటలెందుకు, ఆమె లేని తనెందుకు, ఈ తనువెందుకు? దూరంగా వెళుతున్న ఓడ చాలా దగ్గరగా ఉన్న భావన కలిగింది. తనే ఒక పడవగా అలా అలలపై తేలుతున్నట్లు, తన చుట్టూ అంతులేని కడలి పరుచుకున్నట్లు అనుభూతి. చూస్తూనే ఉన్నాడు సందీప్. పుడమిని జోకొడుతున్న అలల లాలిపాట వింటూ తృప్తిగా నిద్రపోయాడు. అలా నిద్రపోతూనే ఉన్నాడు. ఎప్పుడు వచ్చే కలే ఈసారి జోకొడుతోంది. నువ్వు ఎంతకీ కనిపించకపోతే ఏమైపోయావోనని నేను వచ్చేశా. ఆ వెతుకులాట పేరే ప్రేమ అని ఆమెకి తెలీదు. తెలిసినా పట్టించుకోదు, పట్టించుకున్నా పరిష్కారము లేదు. ఆమె కేవలం ఒక స్త్రీ, ఒక అసహాయురాలు. పాపం ఆమె కోరుకున్నది తన నుంచి ఒక బిడ్డని, ఇవ్వాలనుకున్నది తనకొక జ్ఞాపకాన్ని, అంతే. ప్రేమలో స్త్రీ అనుభూతిని మాత్రమే వాంఛిస్తుందట. అనుభవాల గాయాలు తనవి, అనుభూతుల గీతాలు ఆమెవి. ఆలోచిస్తే నిజానికి తనకంటే ఆమె ఎక్కువ సాహసం చేసింది జీవితంలోనే కాదు. ఇంత చీకటి వేళ తన కోసం రావటం కూడా ఆమె చేసినది తెగువే. ఇది లోకానికి తెలిస్తే నిజమైన ప్రేమెప్పుడు అవతల వారి గురించే ఆలోచిస్తుంది. కొన్ని తప్పులు అంతే, నిప్పుని ముట్టుకున్నట్టే. తెలిసి తాకినా తెలియక తాకినా తప్పదు, మనసుల్ని దహిస్తాయి. ఆ తర్వాత మనుషుల్ని కూడా. ఈ నిజం తెలుసుకున్నాక జరిగిన పొరపాటుని సరిచేద్దామనుకుంటోంది. కానీ అప్పటికే సరిదిద్దలేనంత ఆలస్యమైందన్న సంగతి ఆమెకి అర్థమైపోయింది అతన్ని కళ్ళారా చూశాక. ఎన్ని మలుపుల కథకైనా, ఎంత దీర్ఘ బ్రతుకు ప్రయాణానికైనా ముగింపు నిద్రొకటేనేమో.